హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to mini vlogs. ఈరోజు వీడియో వచ్చేసి గరం గరం వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది వెల్లుల్లి కారం. ఒక్కసారి ట్రై చేసి చూడండి. జలుబున్నా దగ్గున్నా 5 నిమిషాలనైతే మాయమవుతుంది ఈ కారంతో. దీని పక్కన ఆమ్లెట్ వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ వెల్లుల్లి కారాన్ని ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నాను. వేడి వేడి అన్నం అలానే కారం, వెల్లుల్లి కారం టేస్ట్ అయితే సూపర్ ఒక లెవెల్లో ఉంది. చూసారు కదా, వేడి అన్నం రెండు కాలుతున్నాయి. అన్నం వేడిగా ఉంది, కారం కదా, కొంచెం నెయ్యి కానీ కొంచెం ఆయిల్ కానీ వేసుకోండి, ఇంకా సూపర్గా ఉంటుంది. ఇది జలుబు, దగ్గు, జ్వరం ఎవరికైనా సరే ఎమ్మటే పోతుంది. ఈ వీడియోలోకి ఇప్పుడు వెళ్ళి మనం తెలుసుకుందాం. ఈ కారానికి కావాల్సిన పదార్థాలు మూడే మూడు. మనం ఈ మూడిటితోని వెల్లుల్లి కారం అనేది చేసుకోవచ్చు. జలుబున్నా దగ్గున్నా ఏదున్నా తొందరగా తక్కువైతుంది. ఇది ఎలా చేయాలనేది ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు చేయండి. ఇప్పుడు ఈ ఎండుమిర్చి ఉన్నది కదా, వీటిని సైడ్లోకి తీసేసుకోవాలి. ఈ వెల్లుల్లిని పొట్టు తీసేసుకొని పెట్టుకోవాలి. అలానే జీలకర్ర. ఈ మూడు ఇంగ్రీడియంట్స్తోనే మనం వెల్లుల్లి కారం చేసుకుందాం. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. ఎండు మిర్చి ఇలా రెడీ చేసుకోవాలి. అలానే వెల్లుల్లి రెబ్బలు కూడా ఇలా రెడీ చేసుకొని రెండింటిని పక్కకు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒక కళాయి పెట్టుకొని దీంట్లో కొంచెం ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీటెక్కిన తర్వాత మనం ఈ ఎండుమిర్చిని వేసుకోవాలి. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఇప్పుడు ఈ ఎండుమిర్చి మొత్తం చూసారా, మంచిగా ఫ్రై అయినాయి, గలగల అని సౌండ్ వస్తున్నాయి. ఇవి చల్లారినాక మనం వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఒక మిక్సీ జాడి తీసుకొని దాంట్లో ఈ మిరపకాయలు వేయాలి. తర్వాత దీంట్లో కొన్ని వెల్లుల్లి వేసుకోవాలి.
ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా రోల్ అయితే మంచిగా కనపడుద్ది. ఇది మిక్సీ కాబట్టి రోట్లోనైతే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ రోల్ లేదు కాబట్టి నేను మిక్సీలో పట్టాను. మీకు రోల్ ఉంటే మీరు రోట్లో పట్టుకోండి. ఇప్పుడు మనం దీన్ని పోపును పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీటెక్కిన తర్వాత దీంట్లో కొన్ని తాలింపు గింజలు వేసుకుందాం. అలానే కొద్దిగా జీలకర్ర, ఒక ఎండుమిర్చి, వెల్లుల్లి కచ్చాపిచ్చా దంచుకున్నవి, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు, ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న కారం మొత్తం ఇందులో వేసుకోవాలి. నేను అప్పుడు ఉప్పు వేయడం మర్చిపోయాను. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ అనేది వేసుకుందాం కొద్దిగా. చూసారా, వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో వేసుకొని ఒక ఆమ్లెట్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నేనైతే ఆమ్లెట్ అయితే వేయట్లేదు, ఎందుకంటే ఇది కార్తీక మాసం కదా, ఆమ్లెట్ అయితే తినను. ఇప్పుడు ఇది ఎలా ఉందో, టేస్ట్ ఎలా ఉందనేది మీకు చెప్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలానే నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వేడి వేడి అన్నంలో వేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. కారం అన్నం వేడి వేడిగా ఉంది, కాలుతుంది. జలుబున్న నాకైతే జలుబు దగ్గు రెండు ఉన్నాయి, అందుకనే ఈ వెల్లుల్లి కారం అయితే ట్రై చేశాను. చాలా బాగుంది. ఆమ్లెట్ ఉంటే ఇంకా సూపర్ ఉంటుంది, కానీ నేను ఆమ్లెట్ తినను కాబట్టి ఆమ్లెట్ పెట్టట్లేను. కానీ చాలా బాగుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.